ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా. ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
ఆచి చికెన్ మసాలా.
పవన్ కళ్యాణ్ పొగిడితే ఆ మంత్రులు సేఫ్ జోన్లో ఉన్నట్లా? డిప్యూటీ సీఎం పొగుడుతున్నారంటే ఆ అమాత్యులు సరిగ్గా పనిచేస్తున్నట్లేనా? మొన్నటి వరకు కొందరు మంత్రులపై విమర్శలు గుప్పించిన పవన్ ఇప్పుడెందుకు పొగుడుతున్నారు? రాజకీయంగా ఏం జరుగుతుందోనన్న చర్చ ప్రభుత్వ వర్గాలతో పాటు కొందరు మంత్రుల్లోనూ జరుగుతోంది.
కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ ఏం చెప్పినా ఏం మాట్లాడినా సీరియస్గా తీసుకుంటున్న పరిస్థితి ఉంది. హోంమంత్రి అనితపై గతంలో కొన్ని విమర్శలు చేశారు పవన్ కళ్యాణ్. అసలు తానే హోంమంత్రి అవుతా అని పవన్ హెచ్చరించారు కూడా. ఇప్పుడు లేటెస్టుగా అనితపై పొగడ్తలు కురిపించారు పవన్. ఏదైనా సమస్య వస్తే హోంమంత్రిగా అనిత వెంటనే స్పందించి సమస్య పరిష్కారంపై దృష్టి పెడుతున్నారని పవన్ పొగడ్తలు కురిపించారు. దీంతో ఈ అంశం చర్చనీయాంశంగా మారింది. పవన్ కాంప్లిమెంట్ ఇస్తే సేఫ్ జోన్లో ఉన్నట్లేనా అన్న చర్చ మంత్రివర్గంలో జరుగుతోంది. కూటమి ప్రభుత్వంలో టీడీపీ, జనసేన, బీజేపీ మూడు పార్టీలు కలిసి ఉన్నాయి. అప్పుడప్పుడు పవన్ కళ్యాణ్ ప్రభుత్వంపై సీరియస్ అవుతూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో బాగా గట్టిగా కూడా మాట్లాడుతూ ఉంటారు. అలాగే గతంలో మంత్రి అనితపై కొన్ని విమర్శలు చేశారు. తానే హోంమంత్రినైతే పరిస్థితి వేరేగా ఉంటుందని అన్నారు పవన్ కళ్యాణ్. కొంతమంది పోలీసులు ఇంకా పాత వైసీపీ వాసనలతో ఉన్నారని ఆయన డైరెక్ట్గానే చెప్పేశారు. దీంతో మంత్రిని పవన్ కళ్యాణ్ టార్గెట్ చేశారని విమర్శలు వచ్చాయి. కొంతమంది మంత్రుల పనితీరు మీద సీఎం Chandrababu ఇప్పటికే అసంతృప్తితో ఉన్నారు. దీంతో పవన్ కాంప్లిమెంట్ ఇస్తే మనం కూడా సేఫ్ జోన్లో ఉంటామా అనే అభిప్రాయాన్ని కొంతమంది మంత్రులు వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే పవన్ పొగిడితే అది తమకు ఒక రాజముద్రగా ఉంటుందన్న అభిప్రాయంతో కొంతమంది మంత్రులు ఉన్నట్లు సమాచారం. మంత్రులపై పవన్ పొగడ్తల వెనుక ఇంకో కారణం కూడా కనిపిస్తోంది. కూటమి ప్రభుత్వంలో టీడీపీ, జనసేన, బీజేపీ మూడు పార్టీలు ఇప్పుడు సమన్వయంతో ముందుకు వెళుతున్నాయి. అయితే చాలా వరకు సీఎం Chandrababu మంత్రుల విషయంలో పొగడ్తలు కురిపిస్తూ ఉంటారు, లేకపోతే సైలెంట్గా క్లాస్ తీసుకుంటారు. ఇప్పుడు పవన్ తను కూడా మంత్రి హోదాలో ఉన్నా డిప్యూటీ సీఎంగా కూడా కీలక పాత్ర పోషిస్తున్నానన్న ఉద్దేశంతోనే అప్పుడప్పుడు కొన్ని వ్యాఖ్యలు చేస్తున్నారనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.